అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. శుభ సాయంకాలం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశం కొన్ని ఆనందాలను ఒంపుకుందాం. ఈ అందమైన అంశాన్ని ఇచ్చినప్పుడు వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమంగా ఎంపికైన కవితలతో ఈరోజు కవులు, కవయిత్రులు దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి విచ్చేసి వారి కవితా గానాన్ని వినిపిస్తారు. మంచి మంచి అంశాలను ఇస్తూ కవితల్ని రాబడుతూ వాటిల్లోంచి అత్యుత్తమంగా ఎంపిక చేసి దృశ్య కవితా గానలహరి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న మన సమూహ సలహాదారులు, అలాగే గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే సమూహ పరిపాలకులు అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ మన కవులను, కవయిత్రులను కార్యక్రమానికి ఆహ్వానిద్దాం. వారి కవితా గానాన్ని విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. వారికి శుభాకాంక్షలను అందిద్దాం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం కొన్ని ఆనందాలను పంచుకుందాం. శీర్షిక పంచుకుందాం ఆనందాలను. వయసు పెరిగిన కొద్దీ ఆశల మబ్బులు చూసి ఆనందాల ముంత ఒలకబోసుకున్నాం. సంపద పరమావధిగా వేటలో పడ్డాం. గడియ ఇరాం లేకుండా పడుతూ లేస్తూ పరుగులెత్తాం. ఆనందమంటే తాత్కాలిక మత్తుగా భావించి మంచినీళ్లు తాగినట్లు తాగుతున్నాం మద్యం. మూలుగలు పీల్చినట్లు దమ్ము కొడుతున్నాం. నిషాలో ఖుషీ ఉందని మత్తుగా జోగుతున్నాం. కొన్ని ఆనందాలను ఒంపుకుందామని ఆరోగ్యాన్ని మెల్లమెల్లగా సంపుకుంటున్నాం. ఆనందం ఎక్కడో కొండల్లో గుట్టల్లో లేదని, మిద్దెల అద్దాల మేడల్లో, స్ప్రింగ్ పరుపుల పవలింపుల్లో లేదని తెలుసుకునేసరికి జుట్టు నెరసింది, జుట్టు నెరిసింది. ఆనందం ఒంపుకోవడం తెలిస్తే విచ్చుకునే ఆకులో, పూచే పువ్వులో, ఎగిరే పక్షిలో, గెంతే లేగదూడలో, నాగలి నడకల్లో, కలుపు తీతల్లో, రంగురంగుల సృష్టిలో ఉంటుంది కళ్ళ ముందే, ఉంటుంది కళ్ళ ముందే. పసిపాపల హృదయాల్లోకి తొంగి చూస్తే కొద్ది కొద్దిగా కాదు, పుట్ల కొద్దీ పంట పండిన ధాన్యంలా కనిపిస్తుంది. చిన్న చిన్న నవ్వులతో మొదలైన ఆనందం మనసారా కుతితీరా నవ్వితే, నవ్విస్తే మన ముందున్నదంతా అవుతుంది ఆనందమయం. చెంచాల కొద్దీ తీసుకొని మందులా తాగుతావో, బువ్వ తిన్నట్లు కడుపు నింపుకుంటావో నీ ఇష్టం. తృప్తి పొందు తనివి తీరా. రోజుకు కొంతసేపైనా ఆనందాన్ని అనుభవిస్తే ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుంది కొంతైనా. ఆనందం పంచడంలో ఉన్న ఆనందం అద్వితీయం. కొమరవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గీతారాణి అవధానుల. కొన్ని ఆనందాలను వంపుకుందాం అనే అంశానికి సంబంధించి నా కవిత శీర్షిక జన్మ సార్థకం. నా కవిత: గజిబిజి బిజీ బిజీ జీవితాలలో కాస్తైనా సేదతీరుదాం. చక్కని కాలక్షేపాలతో కాలం గడుపుదాం. మనసైన సంగీతాన్ని ఆస్వాదిద్దాం. పచ్చని పూల మొక్కల్లో విహారాలు చేద్దాం. రంగురంగుల పూల మొక్కలతో ఊసులు చెబుదాం. పంచవర్ణ చిలుకలతో పలుకులు పలుకుదాం. గండు కోయిలతో కచేరీలు చేద్దాం. పారేటి సెలయేటి తేటలో మునకలు వేద్దాం. ఉరికే జలపాతాలతో మనము వంతపాడుదాం. అమాయక పల్లె ప్రజలతో వరుసలు కలుపుకుందాం. రాములోరి కోవెలలో జేగంటలు మోగిద్దాం. నెమలికి పోటీగా నాట్యం చేద్దాం. తొలకరి చినుకుల మట్టి వాసనను సొంతం చేసుకుందాం. చిరుజల్లుల్లో తడిసిపోదాం. తువ్వాయి మెడలో గంటలు కడదాం. బాతుల వరుసలో మనము చేరిపోదాం. జాబిలమ్మతో మంతనాలాడుదాం. నింగిలో చుక్కలను లెక్కెట్టేద్దాం. అంబరంలో విహంగంలా గాలిలో తేలిపోదాం. ఊహలకు రెక్కలు కట్టుకొని ఎగిరిపోదాం. చిన్ని చిన్ని సంతోషాలను సొంతం చేసుకుందాం. మనకై మనం కాస్త సమయం కేటాయిద్దాం. అందమైన లోకంలో ప్రతిక్షణం జీవించేద్దాం. కొన్ని ఆనందాలను వంపుకుందాం. మానవ జన్మను సార్థకం చేసుకుందాం. ధన్యవాదాలండి. మీ మయూక.
నమస్కారం. విద్యాసాగర్ రెడ్డి, చెన్నై. అత్యుత్తమ దృశ్యకవితాగానలహరిలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎన్నికైన నా కవిత కొన్ని ఆనందాలను వంపుకుందాం అంశంలోని సంతోషాల సరిగమల శీర్షికపై. జీవితమంతా సజావుగా సాగుకున్న కనీస తృప్తితో నిర్విరామ పయనానికి కొన్ని ఆనందాలను వెతికి పట్టుకోవాలి. అవి బతుకు బండిని నడవనివ్వాలి. ప్రభాతాన తాజా ఉషోదయానందం రోజువారీ పయనానికి తొలిగడుగైతే అలసట నిండిన కాయాన్ని సేదతీర్చే అమూల్య స్థావరమే సాయంత్రం. అలాంటి ఆనందాలను వంపుకుందాం. జ్ఞాపకాల నెమరవేతలోని ఆనందం గతమనే అమృతాన్ని జొర్రుకునేలా, భవితకు వేసే పటిష్ట పునాది రాయిలా సంతోషాన్ని పంచే ఔషధమవుతుంటే ఆనందాన్ని వంపుకుని జీవిద్దాం. క్షణికావేశంలోని శత్రుత్వాన్ని మరచి నాటి మైత్రి వనంలో తిరిగి విహరిద్దాం. స్నేహ బాంధవ్యాన్ని పునరుద్ధరించి ఆ ఆనందాన్ని వంపుకొని సాగుదాం. కలిసి ఉంటే కలదని సుఖమని ఎరిగి బాంధవ్య సౌరభాన్ని స్వాగతిద్దాం. అందరితో కలిసి ఆరోగ్యంగా జీవిద్దాం. ఆనందాలను వంపుకుందాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి. అంశం కొన్ని ఆనందాలను వంపుకుందాం అని ఇచ్చినప్పుడు రాసిన కవితలోంచి నా కవిత కూడా అత్యుత్తమ కవితగా ఎంపికై ఈరోజు నా కవితతో మీ ముందుకు. నా కవిత శీర్షిక అది ఒక వరం. అప్పుడప్పుడు ఒంటరిగా మనతో మనం గడుపుతూ ఆనందాలను వెతుక్కోవాలి. దొరికిన వాటి తాలూకు మకరందాన్ని మనం మనసు గదిలోకి వంపి మరింత ఆయుష్ను ఒడిసిపట్టి బ్రతుకును విరివనంగా మార్చుకోవాలి. వేకువ పిట్ట తుర్రుమనగానే మన కన్నుల కిటికీలు తెరుచుకుని తూర్పు రంగుల తెర తీసేవేళకు ఆహ్వానం పలకాలి. ఋతురాగంతో రాగాలను పలికించే ప్రకృతి కన్నా మేటి సంగీత కళానిధి ఎవరంటూ మనము ఓ తాళమై జత కలిస్తే ఆ సంతకం ఒక వసంతమై బ్రతుకుపాటలు పూల తివాచి పరవాలి. ఒంటరితనం ఒక వరమే. అప్పుడప్పుడు మనతో మనం, మనలో మనం భవబంధాలను కాసేపు విడిచి నచ్చినట్లు మనసుకు రెక్కలు కట్టి విహరించడమే ఆనందాలను వంపుకోవడమే ఆశతీరా. నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పత్తిపాటి రూపలత.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ నమస్కారం. కొన్ని ఆనందాలను పంపుకుందాం అనే అంశంపై నేను రాసిన ప్రకృతి అందం అనే కవితకు అత్యుత్తమ కవితగా ఎంపిక చేసినందుకు గురువులకు ధన్యవాదాలు. నా కవిత: కన్ను తెరవడం, కన్ను మూయడం మధ్యలో మన జీవితం చాలా చిన్నది. ప్రకృతిలో పుట్టి ప్రకృతిలో కలిసిపోతాం. అందమైన ప్రకృతి అంతా ఆనందాలమయం. ప్రతి అందాన్ని ఆనందంగా మలుచుకుందాం. తొలకరి జల్లుకు తడిసిన మట్టి వాసన ఆనందం, తన మేని పరిమళం ఆనందం. నాటిన విత్తనం మొలకెత్తితే ఆనందం, తన కాటుక కనుచూపు ఆనందం. వర్షపు జల్లులో తడవటం ఆనందం, తడిసిపోయాక తనతో టీ తాగడం ఆనందం. గడ్డి పరకలపై నీటి బిందువులో ప్రతిఫలించే ఉషా కిరణాలు ఆనందం, పచ్చగడ్డిపై నడిచే తన పచ్చటి పాదాలు ఆనందం. వణికించే చలిలో మంట కాయడం ఆనందం, చలిలో తన పక్కనుంటే ఆ చలిగింత ఆనందం.
నింగిన విరిసిన ఇంద్రధనస్సు ఆనందం, తన మోమున పూసిన చిరునవ్వులు ఆనందం, కోకిల కూకు గీతం ఆనందం, తన తీయని పలకరింపు ఆనందం. ప్రతి క్షణాన్ని ఆనందంగా ఒడిసిపడదాం. కొన్ని ఆనందాలను మనసులో ఒంపుకుందాం. సంతోషపు సరిగమలన్నీ జీవితంలో నిండుగా నింపుకుందాం. ధన్యవాదాలు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు పుదత్ కృష్ణమోహన్. నేటి అంశం కొన్ని ఆనందాలను వంపుకుందాం. శీర్షిక ఆనందాల అమృత బిందువులు. తెల్లవారుజామున ఉదయిస్తున్న భానుని కిరణాల సోయగాలు, చల్లగా కదలాడే చెట్ల కొమ్మల తాళాలు, బోసి నవ్వుల పాపాయి నవ్వుల సరిగమలు, గలగల సెలయేరులా నిత్యం వెన్నంటి ఉండే ఆత్మీయ నేస్తాల అనురాగాలు, అన్నింటినీ ఆశాంతం భరిస్తూ భూదేవిలా దర్శనమిచ్చే మాతృమూర్తులు. కొండంత బరువును మోస్తున్నా కంట తడి కనపడకుండా కంటికి రెప్పోలే కాపాడే కన్నతండ్రులు. గుండె లయలకు నిత్యం ఊపిరులూది ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉత్ప్రేరకంలా ఉవ్వెత్తున ఎగిరేలా చెలికాని చెలికత్తే మధురిమలు. కాలం ఏదైనా, కష్టం నష్టం బాధ సంతోషం సందర్భం ఏదైనా ఆస్వాదించడం మరవద్దు. బడిలో గుడిలో ఆటగ్రౌండులో ఆవేదనలో ఆక్రోశంలో ఆనందంలో అమృతత్వాన్ని ప్రతిక్షణం అనుభవించి తీరుదాం. అమృత ధనాత్మక దృక్పథంతో సర్దుబాటు వైఖరితో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని అన్నింటా మనసును లగ్నం చేసి మంచినే సంగ్రహించి నిత్యం మనస్సును సంభాలించి, మంచిని సంగ్రహించి నిత్యం మనస్సును సంభాలించి ప్రేమను ఇవ్వడంలో పొందడంలో సాయం చేయడంలో మానవత్వమనే దైవత్వాన్ని జోడించి ఆనందాల అమృత బిందువులను వంపుకుందాం. జీవితాన్ని సార్థకం చేసుకుందాం. జీవితాన్ని సార్థకం చేసుకుందాం. మీ పుదత్తు కృష్ణమోహన్. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా యొక్క కవితా శీర్షిక కమ్మటి వాసన. కష్టాల నిప్కలు, కష్టాల నిప్కలు ఉరుమురుమి చూసినప్పుడు గుండె దిటవు చేసుకొని వాటి మీదనే మక్క బుట్టలను శిల్పల కాయలను కాల్చుకు తిన్న కమ్మటి వాసనల్ని కండ్ల నిండా యాది చేసుకుందాం. బాధల బాయిల నిండా మునిగినప్పుడు చెట్టాసర్నో గట్టాసర్నో పట్టుకొని పైకొచ్చిన సావాసాల్ని మరిచి గొంతెండుతున్న యాళ్ళ గొంతెండుతున్న యాళ్ళ మూడు దోసిల్లా తీయటి నీళ్లు తాగి బయటపడ్డ సంగతి గుర్తు చేసుకుందాం. మరునాడు మార్చుకోనికి కట్టుబట్టల్లేక మేరోళ్ళ తాతను వేనోళ్ళ బతిమాలి కాయగూరల్నో పన్నకాయల్నో కానుకగా ఇచ్చి తీరొక్క తీర్ల తీరొక్క తీర్ల బట్ట ముక్కలతో మాస్కలేయించుకొని కొత్త డిజైన్ అని మురిసిపోయిన మురిపాల ముచ్చట్లను ప్యాద గోడల మీద ఆరేసుకుందాం. ఆకలి రక్కసి పేగులపై అప్రకటిత యుద్ధం ప్రకటించినప్పుడు గుప్పెడు మెతుకులతో గంపెడు గంజిని కాచి సల్ల మిరపకాయల్ని అంచుకు పెట్టుకొని నంజుకు తిన్న ఆనందాలను వంపుకుందాం. ధన్యవాదాలు.
Neti Kavitha వనజ కృష్ణంరాజు. అంశం కొన్ని ఆనందాలను ఒడిసిపడదాం. శీర్షిక రంగుల ప్రపంచం. కాలగమనంలో మన చిన్నతనం నుండి ఇప్పటి వరకు రంగుల ప్రపంచంలో అనేక ఆనందాలు మనం చుట్టూ యాదిలో మెదులుతూ ఉంటాయి. బాల్యంలో చెట్లకు కొట్టుకొని తిన్న పుల్లటి చింతకాయలు, పచ్చిజామకాయలు, సీతాఫలాలు తిన్నవి నెమరు వేసుకుందాం. వర్షం పడగానే వాకిళ్ల నిండా పడే కాడమల్లె పూలను ఏరుకునే వైనం గుర్తు తెచ్చుకుందాం. బాల్యపు స్నేహితులతో సమయమే తెలియని ఆటలాడి అమ్మా నాన్నలతో తిట్లు తిన్న సంగతులు, అవధుల్లేని సంతోషాలను అనుభవించిన తీరును ఒడిసి పట్టుకుందాం. ఆకాశంలోని ఇంద్రధనుస్సును పదే పదే చూడడం, రంగురంగుల సీతాకోక చిలుకలు పట్టడం గుర్తు చేసుకుని ఆ ఆనందాలను ఒడిసి పట్టుకుందాం. యవ్వనంలో తెలుసో తెలియక చేసిన అల్లరి పనులను మది నింపుకుందాం. స్పందించే హృదయానికి వయసు తేడా లేదు అని ప్రతి క్షణం వీలైనంత ఆనందాన్ని ఒడిసి పట్టుకొని ముందుకు పయనిద్దాం. ఇది.
నమస్కారం అండి. నా పేరు అరుణా సందడి. కవితా శీర్షిక కొన్ని ఆనందాలను ఒంపుకుందాం. కొన్ని ఆనందాలను ఒంపుకుందాం. సంతోషాల వర్షం. జీవితంలో కథలన్నీ వెదలైన వేళలో, నడిచే బాటలో ముళ్ళు పరుచుకున్న సమయములో, కన్నీటి దారల్లో కలలన్నీ కొట్టుకుపోయిన క్షణం, ఎక్కడో ఒక ఆశాదీపము వెలిగినట్లు, పసిడి కాంతుల్లో పదనిసల రాగము పలికినట్లు, మనోనిబ్బరము ప్రకాశమై తాకినట్లు, కష్టాన్నే ఇష్టంగా, ఇష్టాన్నే అభిష్టంగా హృదిలో సానపెడుతూ, కష్టేపలి నానుడి నిజమంటూ, జయాలు నీడై విజయాలు తోడై, నిశ్చయము స్వచ్ఛమై నిజాయితీ ఊపిరై, అనుభవము పాఠమై మంచికి మంచై చెడుకు చెడై, అవకాశాలు పుట్టుకు వస్తాయి పూల వర్షమై, అంది పుచ్చుకోవాలి గుప్పెడు సంతోషాలు. ఆలోచనలు ఆచరణలో పెడుతూ పదుగురి బాగులో పాలు పంచుకుంటూ జీవితానికి అర్థం పరమార్థం చేరువ చేస్తూ కాలం పరుగులో ప్రణాళికల నిచ్చెనలు వేస్తూ కలల సాకారము నెరవేరుస్తూ కొన్ని ఆనందాలను వంపుకుందాం ఆర్తిగా, భావి తరానికి ఆదర్శమంటూ. ధన్యవాదాలండి. నమస్తే.
గానలహరి కార్యక్రమానికి స్వాగతం. నా కవిత పేరు కొన్ని ఆనందాన్ని ఒప్పుకుందాం. శీర్షిక ఆనందం అర్ణవమైతే. ఉషకిరణాల తేజస్సుతో పుడమి కొంగొత్త కాంతులను సంతరించుకున్న వేళ, కొలనులో అరవిచ్చుకున్న అరవిందాలు కనులకు ముచ్చట గొలిపే వేళ, వసుధారాణి పచ్చని కొక ధరించిందా అన్నట్లు ప్రకృతి కాంత హరితవర్ణంతో ప్రకాశిస్తుంటే, చెరువులు నిండు గంగాళముల ఓలే తలతలా కాంతులతో మెరుస్తుంటే, వనములోని పక్షులు కిలకిలా రావాలు చేస్తుంటే నా మది ఆనందంతో నిండిపోయి ఆ ఆనందం అర్ణవమైన వేళ మదిలో దాచుకోలేని ఆనందాలని నా చిన్ననాటి నెచ్చెలితో పంచుకోవాలనుకున్నాను. సుదీర తీరాల్లో ఉన్న నా చెలి నన్ను చేరుకున్నది ఎప్పుడో. ఓ నెచ్చెలి, ఏమని వర్ణించను? చిన్ననాడు బడిలో మనం చేసిన చిలిపి అల్లర్లు, చిన్ని చిన్ని తగాదాలు, చిన్ని చిన్ని కొట్లాటలు వెరసి అవన్నీ మరిచిపోలేని మరపురాని బాల్యావస్థలో మనం సరదాగా హుషారుగా ఆడిన ఆటలు సుమా. సాయంత్రం సంధ్యాకాంతులలో జగతి అంతా చీకట్లు అలుముకున్న వేళ నెలరేడు ఆగమనం పులకించింది నా మది. కొన్ని ఆనందాలను మన జ్ఞాపకాల పుటలలో వంపుకుందాం. గుర్తు వచ్చినప్పుడు ఆ పుటలను తెరిస్తే అంతా తీయటి తేనెల ఊట, తీయని తాయిలాల మూట.
నేటి కవిత సమూహ సభ్యులకు గుండ్లదన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం కొన్ని ఆనందాలను ఒప్పుకుందాం అనే అంశానికి బ్రహ్మానందం అని నేను రాసిన కవిత. పసిపిల్లల ముఖంపై నిలిచినప్పుడు పవిత్రమై, యవ్వన సొగసులపై మెరిసినప్పుడు మధువై, ప్రౌఢలో పరిపక్వతతో ఎగసినప్పుడు అమృతమై, వృద్ధగా ఉద్విగ్నమైనప్పుడు పలుకుతూ రాలే రాగమై, చక్రభ్రమణాన అడుగడుగు చేస్తుంది సుందరమయం. ఆ చంద్ర తారార్కము నిలిచి సేద తీరుస్తుంది నిగమాగమమై. కరిమబ్బుల కాటుకు వెన్నెల వదలని జాబిల్లది. కాలమెంత కఠిన ప్రశ్న వేసినా అందమైన జవాబది. ఆ ఆనంద తీరాన సేద తీరితే కాసిన్ని క్షణాలు ఇచ్చేది జీవితానికి సరిపడే అపురూప బ్రహ్మానందమే.
నేటి కవిత సమూహ పెద్దలకందరికీ నమస్కారాలు. ఈరోజు మీరు ఇచ్చిన అంశం కొన్ని అందాలను ఒడిసిపట్టుకుందాం. ఈ దృశ్య కవితలలో నేను నా శీర్షిక అందాల లోకమిది. ఇది అందాల సుందర లోకం, ప్రకృతిలో ఎటు చూసినా అందాలే, ఎన్నని ఒడిసి పట్టుకోవడం, పోనీ మనసులోనైనా వాటిని నిలుపుకుందాం, చందమామను పట్టుకోగలమా? అవును కదా, ఇప్పుడు పట్టు సాధించే మనిషి జాబిలి అందాలను ఆస్వాదించగా, నందనవనాన్ని తలదన్నే అందాల బృందావనులు ఎన్నో ఇప్పుడు ఈ లోకంలో కాంచగలం. నదుల గలగలలు, సెలయేరుల ఉరుకుల పరుగులు, అపారమైన సముద్రాల తీరాల అందాలు, పర్వత శిఖరాల ఎత్తైన దృశ్యాలు, పచ్చిక బయళ్ళ అందమైన ఉద్యానవనాలు, సుగంధభరితమైన పరిమళ పుష్పాలు, పల్లెల పచ్చని పంటల కమనీయ కాంతులు, పట్టణాల ఆకాశ అరణ్యాల వింత అందాలు, విమానంలో పయనిస్తుంటే భూలోకంలో కనిపించు అబ్బురపరిచే అందాలు, ఆకాశమబ్బుల అందాల జలతారులు ఎన్నని వర్ణించగలం. కానీ కొన్నైనా ఒడిసి పట్టుకుందాం, మన మనసులోనైనా దాచుకుందాం పదిలంగా.
సమూహ సభ్యులందరికీ నమస్కారాలు. సావిత్రి రంజోల్కర్, నవీ ముంబై. ఈనాటి దృశ్యగాన లహరిలో నా కవితా శీర్షిక ఓర్పుతో కూర్పు. పడిలేచే కెరటం అనుక్షణం పోరాటం చేస్తూ తీరం చేరాలని చేసే పోరాటం, వెళ్ళు వచ్చి గూడు చెదిరిన గుండె ధైర్యం నింపుకుని గువ్వపిట్ట గూడు మళ్ళీ కట్టే ప్రయత్నం, అపజయానికి లొంగని ఓర్పుతో సమకూర్చుకున్న జీవితం, శూన్యం నుండి మాన్యం నిర్మించుకుని ఓటమి పాఠంలో నుండి కొన్ని ఆనందాలను వంపుకుంటుంది, ఆశాజీవిగా జీవిస్తుంది. శిశిరమొచ్చి తరువు శరీరాన్ని మోడుగా మార్చిన పరిస్థితిని ఎదుర్కొని పట్టు వదలని విక్రమార్కునిలా పచ్చని చిగురులే వేస్తుంది, వసంతాన్ని పంచుతుంది.
ఓటమికప్పుడు తలదించుకునే పనే లేదని సత్యాన్ని నొక్కి వక్కాణిస్తూ, శ్రమనే దేవతగా ఉపాసిస్తూ, అందాల ఆమని సృష్టిలో తన ఆనందాన్ని పంచుకుంటూ, ప్రకృతిని మురిపిస్తూ, జీవిత మకరందాలు కూర్చుకొని నలుగురికి ఆహ్లాదం పంచుతుంది. చూసే కళ్ళకు మనసుండాలి, నేర్చుకునేందుకు ఓర్పు ఉండాలి, ఆచరించే ఆర్తి ఉండాలి. అప్పుడే భంగపాటులోనే బంగారు సోపానాలు ఎక్కుతూ ఆనందాన్ని ఎంచుకొని వంచుకోగలం, ఆకాశపు అంచులను చేరగలం. ఆనందాన్ని ఎంచుకొని వంచుకోగలం, ఆకాశపు అంచులను చేరగలం. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు ఆత్మల్ల కృష్ణదాస్, నంద్యాల. మన యొక్క అంశము కొన్ని ఆనందాలను వంపుకుందాం. నా కవితా శీర్షిక మది నిండా నింపుకుందాం. అలా అలివేని, ఎందుకో నువ్వు నా పక్కనుంటే చాలు కదులుతూ మల్లెలన్నీ నవ్వినట్లుండే, ప్రత్యూష వేళనే ప్రవచనాలను పలికినట్లుండే. స్నానమాచరించే వేళ సుతారంగా నాలుగు చెంబుల నీళ్లు నా తలపై పోస్తే నాకు కూడా అభిషేకం చేయించినట్లుండే. అమాయకంగా నన్నే చూస్తూ నాలుగు ముద్దలు నాకు అన్నం వడ్డిస్తే నైవేద్యం పెట్టావని నేనెంత మురుస్తానో. ఎప్పుడైనా కవ్విస్తూ నాతో కలహమాడితే ఆట పట్టిస్తూ మంత్రపుష్పం చదివినట్లుండే. పవలింపు వేళకంతా అలసి సొలసి గుండె గదిలో గువ్వలా ఒదిగిపోతావు. ఉండాలి ఇలాగే కలకాలం కలిసుందాం. వలపులన్నీ వెన్నెల పుప్పొడిగా రాలుతున్నట్లు, జుంటు తేనెను మెల్లగా గ్రోలుతున్నట్లు, ఇళయరాజా గారి గాన మాధుర్యాల్లో తడుస్తూ, ఫెయిర్ అండ్ లవ్లీ నీ ఫేస్కు కొసవేలితో సుతారంగా రాసుకున్నట్లు దొరికిన ఆనందాలన్నీ దోరగా వంపుకుందాం. ఎగిరిపోని గంధములా, ఇంకిపోని జీవనదిలా ఎదగదుల నిండా ముదమారా నింపుకుందాం. అందరికీ ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగాన లహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహర్, మల్కాజ్గిరి, హైదరాబాద్.
ఈ వారం అంశం కొన్ని ఆనందాలను ఒంపుకుందాం. నా కవిత శీర్షిక పంచుకుందాం. ఉంచితే ఉన్నదంతా ఒలికిపోతుంది, ఉంచకుండా ఉంటే అంతా నిలిచిపోతుంది. ఆనందాలని ఒలకకుండా దాచిపెట్టుకోవాలి. కష్టాలను మదిలో పెట్టుకోక వదిలిపెట్టుకోవాలి. తవ్వుకుంటే వచ్చేవి జ్ఞాపకాలు, దాచుకొని చూసుకునేవి నగలు నవరత్నాలు, పూసుకొని వాసనలు చూసేవి అత్తర్లు పన్నీర్లు, మనసులో దాచుకొని వంపుకునేవి ఆనందాలు. చల్లగా మనసులో మెదిలేవి, ఆకాశంలో విహరింపజేసేవి, రుచి చూపించి మురిపించేవి మధురమైన అందమైన ఆనందాలే. ఆ కుండ ఎప్పుడూ నిండే ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు మనం వంచుకోవాలి. మన జీవితానికి సరిపడేంత ఎంచుకోవాలి. అన్నీ మరచి ఆనందాలను అందరితో పంచుకోవాలి. అందరికీ నమస్కారం.
విన్నారు కదండి, మన నేటి కవిత సమూహ సభ్యులు కవులు కవయిత్రులు వారి వారి అద్భుత కవితా గానాన్ని విని ఆనందించారని భావిస్తూ నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. అలాగే వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు.